ఏడీబీ నాలుగు వరుసల రహదారి పనుల పురోగతిపై క్షేత్రస్థాయిలో ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ తనిఖీలు నిర్వహించారు. ఈ రహదారి నిర్మాణ పనులను వేగవంతం చేసి ఆగస్టు నాటికి పూర్తి చేసేలా చర్యలు తీసుకోవాలని అధికార యంత్రాంగాన్ని ఆదేశించారు. పవన్ కళ్యాణ్కి తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి శుక్రవారం ఆంధ్రప్రదేశ్ రోడ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ సామర్లకోట రాజానగరం ప్రధాన రహదారి మార్గం విస్తరణ, పటిష్టం చేసే క్రమంలో చేపట్టిన పనుల పురోగతి తదితర అంశాలను వివరించడం జరిగింది. సామర్లకోట రాజానగరం ప్రధాన రహదారి మార్గం నాలుగు వరుసల రహదారిగా అభివృద్ధికి ముప్పై కిలోమీటర్లలో పదహారు పాయింట్ రెండు తొమ్మిది కిలోమీటర్లు తూర్పుగోదావరి జిల్లా పరిధిలో ఉందని, ఇందు నిమిత్తం నూట ఎనభై తొమ్మిది కోట్ల ఎనభై ఏడు లక్షల ప్రాజెక్టు అంచనాతో పనులు చేపట్టడం జరిగిందన్నారు. రెండు వేల పదిహేడులో పరిపాలన ఆమోదంతో రెండు వేల పద్దెనిమిది అక్టోబర్ నెలలో పనులు చేపట్టడం జరిగిందని, వీటిని రెండు వేల ఇరవై ఒకటి ఫిబ్రవరిలో పూర్తి చేయాల్సి ఉందన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రాజెక్టు పనులను రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు నాటికి పూర్తి చేసేలా ఆసియన్ డెవలప్మెంట్ బ్యాంక్ అనుమతి ఇచ్చారని, ఆ మేరకు పనులని పూర్తి చేసే క్రమంలో చర్యలు తీసుకోవటం జరుగుతుందన్నారు. ఎస్టీ రాజాపురం వద్ద కల్వర్టు నిర్మాణ పనులను పవన్ కళ్యాణ్ పరిశీలించడం జరిగింది. కాకినాడ జిల్లా collector Shan Mohan, S P Vikrant Patil, R D O R Krishnanayak, D S P Bhavyakishore, A P road development corporation అధికారులు, రెవెన్యూ అధికారులు తదితరులు పాల్గొన్నారు.